బాగుంది, చాలా బాగుంది. ఆయన అంటే ఆయన మీద ఆయనే అంటే ఆయన ఈ మధ్య చాలా గొడవలో ఉన్నాడు ప్రకాష్ రాజ్ గారు. అంటే ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారు డైలాగ్ వేసుకున్నారేమో అనిపించింది. పక్కోడి పప్పులో ఏలెట్టి కెలుక్కుంటావురా నువ్వు అని డైలాగ్లు ఉన్నాయి ప్రకాష్ రాజ్ గారికి. అంటే ఆయన కెలుక్కుంటున్నాడు కదా ప్రతి మధ్యన, దాని గురించి ఈయనకి అన్నారేమో అని అయితే అనిపిస్తుంది మరి. అదే బాగుంది ప్రతిదీ కూడా చాలా కంటెంట్. అదే అంటే ఏదో లవ్ సినిమా ఆ టైప్ అనుకుంటూ వచ్చాం, కానీ ఒక మంచి ఒక ఆర్మీ గురించి, ఒక పోలీసుల గురించి, ఒక సిద్ధు చాలా బాగుంది. లేదు లేదు, సింగిల్ రోల్. లేదు లేదు, single role, single role, double role లేదు, సింగిల్ రోల్ వేసారు.
అన్న పార్ట్ టూకి ఏమైనా ఇచ్చిరా అన్న?
ఏమండి కమ్బ్యాక్ ఇంకొచ్చి వచ్చారా అని అనదండి, వచ్చేసినట్టే అండి. ఒక మంచి సినిమా చేసి చూసాం, చాలా బాగుంది. అంటే బాగా చెప్తున్నా కదా, ఏదో ఫ్యామిలీ స్టోరీ తీస్తారు అనుకున్నా, కానీ ఫ్యామిలీ స్టోరీ కాదు ఇది, చాలా మంచి సినిమా. ఈ మధ్యకాలంలో ఒక రాని స్టోరీ, అంటే ఎన్నో స్టోరీలు వస్తున్నాయి ఈ ఆర్మీస్ గట్ట, కానీ అలాంటి పాకిస్తాన్ మీద గట్ట అలాంటి రాని స్టోరీ, చాలా మంచి స్టోరీ. చాలా ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు, ఇంటర్వెల్ తర్వాత కొంచెం లవ్ ఎక్కువ కలిపాడు. లవ్ నుంచి కొంచెం లాస్ట్ మరి ముగించాలి కదా, అలా ముగించుకుంటూ వచ్చారు. బాగుంది, కానీ బాగుంది, చాలా బాగా పడింది, అంతా బాగుంది. రేటింగ్ త్రీ ఇస్తాను. నైస్.
అరే నీ అన్న ఇప్పుడే jack movie చూసినాము. అంటే సిద్ధు గారి యాక్టింగ్, జనరల్గా సిద్ధు గారి యాక్టింగ్ చూస్తుంటే చాలా ఇంప్రూవ్ అయింది ఈ సినిమాలో. అంటే చాలా అప్పుడు మనం చాలా డిజిటల్లో చూస్తే కామెడీ చూసుకున్నాము, ఇందులో చూస్తే ఒక యాక్షన్ మూవీ లెక్క చేసిండు అయినా. చెప్పాలంటే నిజంగా చాలా అంటే చాలా బాగా చేసిండు. ఇంతవరకు మనం చూడలేము అలాంటి క్యారెక్టర్ అంతా బాగా చేసిండు. అంటే ఒక డిఫరెంట్గా, అంటే మనం ఫస్ట్ హాఫ్ అంతా ఒక కామెడీ ఉన్న సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్లో తీసుకొచ్చిన సినిమా. బొమ్మరిల్లు భాస్కర్ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి సార్, ఎందుకంటే మీరు చాలా సినిమాలో మీరు ఒక ఒక ఎమోషన్ సినిమాలో ఒక లవ్ స్టోరీ సినిమాలు తీసుకొచ్చారు. ఈ సినిమా ఒక యాక్షన్ మూవీ లెక్క తీసుకొచ్చారు, ఒక డిఫరెంట్ మూవీ. ఈ సినిమా మాత్రం చెప్తున్నా సిద్ధు గారికి ఒక మంచి ఒక ఒక యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా మంది యాక్టింగ్ చేసి ఇలా ప్రకాష్ యాక్టింగ్ మాత్రం ఆఫీసర్ ఉంటారు, ఇందులో కూడా చాలా యాక్టింగ్ చాలా బాగా చేసిండు.
ప్రకారం చాలా బాగుంది. అంటే రెగ్యులర్ స్టోరీ అయినా కొత్తగా తీస్తున్నారు. అండ్ సిద్ధు టైమింగ్ మనకు తెలిసిందే, హ్యూమర్ అదంతా. అండ్ నేను మళ్ళీ చూస్తాను పక్కా, లైక్ కెమిస్ట్రీ వైజ్ అంతా బాగానే ఉంది. ఆ కెమిస్ట్రీ కుదరాలి, దాంతోనే కంటెంట్ ముందరికి వెళ్తుంది, స్టోరీ ముందరికి వెళ్తుంది. సో ప్రకాష్ రాజ్ ఇంకా అఫ్షాన్ బేగం ఇంకా సిద్ధార్థ్ వల్లే మొత్తం స్టోరీ అంతా మలుపు తిరగడం లేకపోతే కలవడం అదంతా నడుస్తుంది. సో ఓవరాల్గా డెఫినెట్లీ నేను ఇచ్చే రేటింగ్ మాత్రం three point five to four. అంటే మళ్ళీ చూడొచ్చు, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. And Bommarillu Bhaskar is back అంతే. ఆయన స్క్రీన్ ప్లే అయిన డైరెక్షన్ అంతా కంటెంట్ బాగుంది, చాలా బాగా చేసింది. నెక్స్ట్ బేబీ ఇంకా దీని బేబీలో తను కేక, ఇందులో ఇంకా she got a good character. అంటే మంచి ప్రాజెక్ట్స్ ఇంకా వస్తాయి తనకి. అంటే మన తెలుగు అమ్మాయి ఇంకా ఎంకరేజ్ చేయాలి. చాలా బాగుంది యాక్చువల్లీ సినిమా.
సాంగ్స్ అంటే ఇప్పుడు ఉత్తిగా మీరు సెపరేట్గా విన్నారనుకోండి, ఎక్కదు సినిమాలో స్టోరీ.
సినిమా.
అన్న ఇప్పుడే చెప్పాగా అన్న, బాగానే ఉంది.
అదే అదే.
జస్ట్ వన్ టైం వాచబుల్ అంతే.
ఏంటి అంటే ఏంటి ఆ స్టోరీ పెద్ద బాగాలేదా ఏంటి? అంటే వన్ టైం వాచబుల్ అంటే అంత అంటే కామెడీ లేదా లేకపోతే
అంటే సీరియస్ స్టోరీని కొద్దిగా కామెడీ ట్రాక్లు నడిపించాడు అంతే.
ఆహా, అది ఫిట్ అవ్వలేదా?
ఫిట్
ఆహా, అంటే జనరల్గా ఫిట్ అవ్వని స్టోరీ అది.
లేదు లేదు, వాళ్ళ క్యారెక్టర్కి మాత్రం న్యాయం చేశాడు.
న్యాయం చేశాడా? ఆయన బాగానే చేశాడా?
కొద్దిగా స్క్రీన్ ప్లే చేంజెస్ అయితే సినిమా కొద్దిగా హిట్ అయ్యేది.
ఆ, అంటే కొంచెం సీరియస్నెస్ ఉంటే బాగుండేది అంటారా సినిమాలో?
నా రేటింగ్ అయితే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు ఇస్తా.
ఓకే, మీకు మీకు నచ్చిందా?
ఆహా వద్దు.
<laughs>
అంతా గుండెనా?
అన్నా jack సినిమా అన్నా ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది అంటుండు, సెకండ్ హాఫ్ వచ్చేసి క్లైమాక్స్ కొంచెం హైప్ అయింది అంటుండు.
కాదా సినిమా మొత్తం ఆ ఆ ఆ సినిమా పోతానే ఉంది, పోతానే ఉంది, పోతానే ఉంది, ఎక్కడ ఆగలేదు భయ్యా.
అదే మరి బండి కూడా ఆగలేదు.
మా ఓడి జుట్టులాగా మొత్తం పోతానే ఉంది, పోతానే ఉంది. మీరు కూడా కటింగ్, మీరు హెయిర్ క్రాప్ తగ్గించుకోవాలన్నా డబ్బులు పెట్టి కటింగ్ చేయించుకునే వాళ్ళు ఒక్కసారి ఈ సినిమాకి రండి, మీకు ఎలా పరిస్థితి అయిపోద్ది, లైఫ్ లాంగ్ అంతే.
చూడండి అన్నా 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 అన్నా
ఇదే ఇంకా ఈ సినిమా చూస్తే మీకు ఇదే పక్క.
అన్నా మీరు ఒక్కసారి సినిమా ఒకటి చూడండి అన్నా, jack సినిమా చూడండి అన్నా, ఒక్కసారి చూడండి అంటున్నా ఆయన. అన్నా నేను చూసినా అన్నా సినిమా చూసినా అన్నా, అన్నా నా గుండె మీద ఒట్టు jack సినిమా అన్నా, అన్నా jack సినిమా అన్నా, అన్నా అన్నా నేను చెప్పలేనన్నా అన్నా నిజంగా అన్నా. స్టోరీ వచ్చేసి కొంచెం ఫస్ట్ హాఫ్ అలా కొంచెం వెళ్ళిందన్నా, కొంచెం లవ్ ట్రాక్ వెళ్ళింది. సెటా సెకండ్ హాఫ్ వచ్చేసి కొంచెం హైప్ అవుతుంది లాస్ట్ క్లైమాక్స్లో. అంటే స్టోరీ ఏంటంటే అన్న కొంచెం మనం ఏదో చూసినట్టు అనిపిస్తుంది అన్న స్టోరీ. కొంచెం మీరు ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. రండి అన్న jack సినిమాకి రండి, చూడండి అన్న. Thank you అన్న, thank you so much. చూడండి అన్న ఒకసారి రండి అన్న, రండి.
వద్దురా, నీ పరిస్థితి అయిపోద్ది, అందరూ చూడాలి. ఈడి పెళ్లి కాదు, ఈడి పెళ్లి కాదు, నీకు పెళ్లి కాదు.